గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి లింగంపేట మండలం కన్నాపూర్ గ్రామంలోని పెద్ద చెరువు కట్ట తెగిపోవడం జరిగింది. పంట పొలాల్లోకి నీరు వరదలు ప్రవహించడంతో పొలాలు పూర్తిగా ఇసుకతో కప్పబడి వాగును తలపిస్తున్నాయి. వరద దాటికి ప్రధాన రహదారి బ్రిడ్జి కూలిపోవడంతో ప్రజలు అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బ్రతుకు జీవుడా అంటూ గడిపారు. వర్షం ప్రభావానికి గ్రామంలోని ఎనిమిది ఇళ్లు కూలిపోవడంతో తీవ్ర నష్టం జరిగిందని వాపోతున్నారు. ఘటన జరిగి మూడు రోజులైనా అధికారులు తమ గ్రామాన్ని సందర్శించలేరని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే అధికారులు చొరవ చూపి తమ గ్రామాన్ని ఆదుకోవాలని, గ్రామానికి బ్రిడ్జి, తెగిపోయిన చెరువు కట్టను పునరాభివృద్ధి చేయాలని వేడుకున్నారు. అధికారులు చెరువు కట్ట పనులు త్వరగా పూర్తి చేస్తే తప్ప రాబో వర్షాలకు తమ చెరువులో నీరు నిల్వ ఉంటుందని, లేని యెడల రెండు కాలాల పంటలను నష్టపోతామని అన్నారు.
ఈ తమిళనాడు మా మోటార్ మొత్తం పోయింది బిడ్డ. అంత ఇంకా సాటర్ హో తట్టింది, ఇట్లనే పోయింది మొత్తం పొలం మొత్తం బాగానే ఉంది.
నాలుగు గంటలకు గుంజేసింది నీళ్ళను గోపన్న, నాలుగే గంటలకు గుంజేసింది.
మనము ఓవరాల్గా చెప్పడానికి అధికారులు
ఆయన అన్నది కరెక్టే. నీదంటలేదు.
మనము ఓవరాల్గా చెప్పడానికి అధికారులు
తీసి ఇదంతా తీసి ఆ కట్ట మీద మనుషులు తీసి మమ్మల్ని తీసి మళ్ళీ ఇద్దరిదే తీసుకుని సపరేట్ చేస్తాం.
ఇది ఎంత పెద్ద ఎఫెక్ట్ నిన్న వెళ్ళి కామారెడ్డి
ఇది నట్టి నల్లని అది పుట్టుమట్టి, ఇది నల్లి ఆడికి
వంద కూడా సరిపో, వంద ఏం సరిపోతుంది? అది అంతా పోతే గ్రిప్పు రావాలంటే చాలా కష్టం.
పెద్ద మనుషులు కట్టవచ్చినప్పుడు
పైనది కదా.
అదంతా తెరతెల మొత్తం
అట్లనే అవుతుంది, వాడి కానీ ఇక్కడ చెరువు ఉంటే
మొత్తం పోతమంది కట్ట పోసినప్పుడు ఆ కింది నల్లదే పుట్టుమట్టి కాబట్టి ఇంత ఎత్తు కట్ట పోసింది మొత్తం ఆడికి.
పంటలు పాత
ఇది ఎంత పొడవు ఉంటుందో కట్ట,
పట్ట ఎంత పొడవు ఉంటుంది దాదాపు
ఆడికి వెళ్ళింది అక్కడ. ఆడికి వెళ్ళిన అంటే కిలోమీటర్ పైన ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
రమేష్ నా పేరు, తెలంగాణ జనసమితి జనరల్ సెక్రటరీ. ఇదే మా కన్నాపూర్ గ్రామం, అది లింగంపేట మండలం, కామారెడ్డి జిల్లా. గత నాలుగైదు రోజులుగా ప్రకృతి విపరీతంగా వర్షాలు పడ్డాయి. ప్రకృతి ప్రళయం మొత్తం విలయతాండం చేసింది. దాని వలన వందల ఎకరాలు ఇక్కడ వర్షాలతోటి మొత్తం పంట నష్టమైంది. అదేవిధంగా మేము జన్మించక ముందు మా ముందు తరాల తరంలో అంతకుముందు దాదాపు వంద ఎకరాల క్రితం, వంద సంవత్సరాల క్రితము చెరువు కట్టి, చెరువు నాకు తెలిసి కట్టినట్టు. కానీ ఐదు వంద సుమారుగా ఐదు వందల ఎకరాల చెరువు ఆనకట్ట దానికంటే తర దానికంటే ముందు ఒక మూడు నాలుగు చెరువులు ఉంటాయి. పోతాయిపల్లి కానీ, కోమటిపల్లి కానీ, టేకులపల్లి చెరువు కానీ, ఆ ఫ్లో ఎక్కువ అయ్యి ప్రభుత్వం నుంచి ఇప్పుడున్న సమాచారం ఏంటంటే స్థానిక మన కలెక్టర్ గారు కానీ మరియు ఎంఆర్ఓ గారు వస్తున్నారని తెలిసింది. వాళ్ళు సర్వే చేయడం వలన ఇక్కడ ఎంతవరకు నష్టమైందనేది, నష్టం జరగడం వలన రిపోర్ట్ తయారు చేసి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు విడుదల చేసిండ్రు. ఇంకా తాత్కాలికమైన అభివృద్ధి అని కాకుండా శాశ్వతంగా అభివృద్ధి పడేటట్టు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణంతో పాటు కానకట్ట నిర్మాణం జరిగితే రైతులు బాగుంటారు, విలేజ్ బాగుంటుందని సందర్భంగా కోరుతా ఉన్నాను. నిధులు ఎక్కువ కేటాయిస్తే ఈ అభివృద్ధి జరుగుతుందని, అదేవిధంగా తొందరగా బాగుంటుందని సందర్భంగా కోరుతా ఉన్నాను.
ద్వారబైన విట్టలు, కన్నాపూర్ మాది.
మేము ఎప్పుడు చూడని, ఇంచుమించు నేను ఒక నలభై సంవత్సరాలు ఉంటా, ఎప్పుడు చూడని విధంగా వర్షాలు పడి అంతా ఖరాబ్ అయిపోయింది. ఎన్ని రోజులకున్న మా ఊరు సంతాలు ఉంది. మాకు గవర్నమెంట్ ఆదుకొని వేరే దగ్గర ఇచ్చి మమ్మల్ని అక్కడ ఉంచితే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మాది కన్నాపూర్, లింగంపేట మండల్, కామారెడ్డి డిస్టిక్. గత రెండు మూడు రోజుల నుంచి కురిసిన వర్షాలకు మొత్తం ప్రజలంతా ఆగమైపోయారు. దగ్గర దగ్గర ఎంత అంటే ఒక రెండు వందల నుంచి మూడు వందల ఎకరాల పొలాలు పంట నాశనం జరిగింది. కాబట్టి దాంతోపాటు మా ఒక నాలుగైదు విధాలుగా నష్టపోయినాం మేము. ఒకటి ఏంటంటే చెరువు రేగిపోవడం ఒకటోది, రెండోది అంటే బ్రిడ్జి కూలిపోవడం రెండోది, మూడోది ఏంటంటే పంట నష్టపోయింది, నాలుగో విషయం ఏంటంటే పశువులు చచ్చిపోయినాయి. ఇట్లా అన్ని విధాలుగా నష్టపోయినాం మేము. గవర్నమెంట్ కొంచెం మాకు ఆర్థిక సాయం కానీ లేకపోతే ఈ రోడ్డు కానీ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.
జిల్లా కేంద్రంలో కురిసిన భారీ వర్షాల మూలంగా కన్నాపురం, లింగంపేట మండలం కన్నాపురం అనే గ్రామంలో పెద్ద ఎత్తున పంట నష్టాలు, ఇళ్ల నష్టాలు జరగడం జరిగింది. పూర్వం యాభై ఏళ్ళ క్రితం కట్టిన బ్రిడ్జి కొట్టుకుపోయిందంటే ఏ రీతిలో నష్టం జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. పంటలు వచ్చే సమయానికి ఉన్న పెట్టుబడులు కాస్త కాకుండా అప్పు తెచ్చి పంటలు వేసే సందర్భంలో ఇంత పెద్ద వాన రావడం దురదృష్టకరం. దీనిని ప్రభుత్వం చాలా యుద్ధ ప్రాతిపదికన తీసుకోవడం జరుగుతుంది. దీని ఏరియా సర్వే సీఎం గారు కూడా, కలెక్టర్ గారు, మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కూడా ఆదేశించడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే దీని ఎల్ఐ నియోజకవర్గం జరిగిన నష్టం మొత్తం సీఎం గారికి వివరించడం జరిగింది. త్వరలోనే రైతులు అధైర్యపడద్దు. ఏదైతే పంట నష్టం జరిగిందో ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఆయన ఏరియా సర్వే చేసి ఎంత జరిగింది కన్నాపూర్ గ్రామంలో, ఏమేమి అవసరం ఉన్నాయి, ఎంత ఆర్థిక సాయం కావాలనే విషయం మీద.
కామారెడ్డి డిస్టిక్. మా ఊరికి ఏమైందంటే నాలుగైదు విధాలుగా నష్టమైంది. కరెంటు నాలుగైదు రోజులే రాకపోవడం బంద్ అయిపోయింది. ఊళ్ళోకి వద్దామంటే మంచిది చెడు దేనికైనా రావడానికి లేదు తోవ, అదొక నష్టమైంది. మ్యాక్సిమం మూడు నాలుగు వందల ఎకరాల భూమి పోయింది. చెరువు కట్ట తెగిపోయింది. ఎటు పోయి మాట ఏది లేని ఏ అవకాశం లేని స్థితిలో ఉన్నాం మేము. మధ్యలో అటు ఇటు చిక్కుపోయి ఏదైనా అధికార సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
డాక్టర్ నిజ్జన విఠల్, నేను ఆర్ఎంపీ డాక్టర్ చేస్తా, కాంగ్రెస్ పార్టీలో మండలస్థాయి నాయకుడిని. అయితే గత ఐదు రోజుల నుంచి మా ఊళ్ళో ఇది బ్రిడ్జి గత అరవై అరవై సంవత్సరాల కింద బాలగొడ వ్యాయామం చేశారు. ఈ బ్రిడ్జి ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరలేదు. కానీ ఈసారి విపరీతమైన వర్షాలు మీద నుంచి కూడా ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల బ్రిడ్జి కూడా కూలిపోవడం జరిగింది. అదేవిధంగా చెరువు కట్ట కూడా చాలా గత ఎన్నో అది పురాణం ఉన్న చెరువు కట్ట, చెరువు కట్ట కూడా ఏంటంటే విపరీతమైన నీళ్లు కట్ట పైన నుంచి పోవడం వల్ల కట్ట కూడా తెగిపోయి అక్కడున్న వందలాది ఎకరాల పంట మొత్తం నష్టపోయింది. చేతికొచ్చిన పంట రైతులు చాలా దీన వ్యవస్థలు ఉన్నారు. అదేవిధంగా ఏంటంటే ఐదు రోజుల నుంచి మా గ్రామ ప్రజలు, కన్నాపూర్ గ్రామ ప్రజలకు ఎటైనా లింగంపేట కానీ మండల కేంద్రం కామెడీ కానీ ఎటైనా పోదామంటే అసలు దాటనికి అవకాశం లేదు. ఎందుకంటే అధికారులందరూ కూడా రమ్మని చెప్పినా నిన్న మొన్న వాతావరణం అనుకూలించక రాలేరు.